అందరికీ ఉన్న సమస్య ఏంటంటే స్ట్రెస్, యాంగర్ అనండి. యాంగర్ ముందు డీ పెడితే డేంజర్ అయింది. కుటుంబాలు కుటుంబాలు చీలిపోతుంటాయి, ఆస్తి గొడవలు కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, బైక్ మీద వెళ్ళి ర్యాష్గా డ్రైవ్ చేయడం వల్ల వచ్చే కోపంతో డ్రైవ్ చేయడం వల్ల కానీ, స్ట్రెస్తో డ్రైవ్ చేయడం వల్ల వచ్చే యాక్సిడెంట్లు, కోపంతో యాంగ్జైటీ తోటి, డిప్రెషన్ తోటి, లేదంటే యాంగర్ తోటి ఉన్నప్పుడు తాగితే కొంచెం తాగి వాళ్ళు ఎక్కువ తాగడం, నోటికి ఏమొస్తుందో అది తెలియకుండా మాట్లాడడం జరుగుతుందండి. వెర్బల్ అబ్యూజ్ అంటాం, వెర్బల్ అబ్యూజ్ అంటాం. సైకలాజికల్ వుండ్ ఎలాగో ఫిజికల్ వుండ్ ఎలాగో సైకలాజికల్ ఉండాలి. సైకలాజికల్ వుండ్ అంటే ఫిజికల్ వుండ్ అంటారు. ఎవడైనా ఒక గాడితో గీసాడు అనుకోండి, బ్లడ్ వస్తుంది, మచ్చబడుతుంది. I'm sorry అంటే మచ్చపోదు, జీవితాంతం మచ్చ అలాగా ఉంటుంది. వెర్బల్ వుండ్ ఏంటంటే ఆర్ సైకలాజికల్ వుండ్ అంటే ఏంటంటే, ఎవరైనా సరే మనం హర్ట్ చేసినప్పుడు వాడు సారీ చెప్పినా సరే జీవితాంతం కూడా అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. సో స్ట్రెస్, యాంగ్జైటీ, యాంగర్ ఈ మూడు ఉంటే మన బిహేవియర్లో రకరకాల పద్ధతులు వస్తాయి. మనం మాట్లాడుకునే మాటల బదులు వేరే వేరే మాటలు వచ్చేస్తాయి. యాంగర్లో ఉన్నప్పుడు యాంగ్రీ వర్డ్స్ అంటారు. నేను చంపుతాను, నీకు తెలుసా, నా సంగతి నీకు తెలియదు, నేను ఏమైనా ఒకసారి తలుచుకున్నానంటే నీ అంతు చూస్తాను. నిజం చెప్పాలంటే అవి ఎవరు వాళ్ళు చేయరండి. యాంగ్రీ వర్డ్స్ అంటే అది వెర్బల్ అబ్యూజ్ అంటాం. కొంతమంది ర్యాష్గా డ్రైవ్ చేస్తారు, కొంతమంది కోపంగా మాట్లాడతారు, కొంతమంది చేతిలో ఎదురుంటే విసిరేస్తారు, కొంతమంది రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటారు. స్ట్రెస్ ఉన్నప్పుడు స్ట్రెస్ని ఎలా మేనేజ్ చేసుకోవాలో తెలియకపోతే స్ట్రెస్ ఫ్రస్ట్రేషన్గా, ఫ్రస్ట్రేషన్ యాంగర్గా మారిపోతుంది. రెండు సైమల్టేనియస్గా తగ్గించుకోవాలండి. కోపం, స్ట్రెస్ రెండు కూడా ఒకదానికి ఒకదానికి ఇంటర్లింక్డ్. యాంగ్జైటీ కూడా ఒకదానికి ఒకదానికి ఇంటర్లింక్డ్. మానసిక ఒత్తిడి పెరిగిపోయినప్పుడు కార్టిజల్స్ ఎక్కువ రిలీజ్ అయిపోతాయి, ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ వచ్చేస్తుంది. ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ ఉన్నప్పుడు యాంగ్జైటీ ఇంకా పెరుగుతుంది. ఈ రెండు మిక్స్ అయితే ఊరికనే కోపం వస్తుందండి. చేతులు ఏదుంటే విసిరేస్తాం, తల కొట్టుకుంటాం, డోర్ వెంటనే వేసేస్తాం. వాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు కాదు, కానీ దానివల్ల యొక్క ప్రతిఫలాలు అనేది చెడ్డగా ఉంటాయి అన్నమాట. నా మాట కట్టను, నా మనసు వెన్న అంటే కుదరదండి. మాటలు స్వీట్గా మాట్లాడే వాళ్ళు తడిగొడ్డుతో గొంతులు కోసే రకమని అందరూ అంటుంటారు. స్వీట్గా మాట్లాడిన వాళ్ళందరూ మంచోళ్ళు కాదు, గట్టిగా మాట్లాడే వాళ్ళు అరిచే వాళ్ళందరూ కూడా చెడ్డోళ్ళు కాదు. కానీ వీళ్ళు చెడ్డగా బయటికి ఎక్స్పోజ్ అవుతుంటారు, కనపడుతుంటారు. స్వీట్గా పొలైట్గా కబుర్లు చెప్పే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సమాజంలో మంచోళ్ళ కనిపిస్తుంటారు. లోపల చెడుదనం ఉంటుంది, ఒక కుట్ర ఉంటుంది, ఒక కాన్స్పిరసీ ఉంటుంది, ఒక నెగిటివిజం ఉంటుంది. అకస్మాత్తుగా తనలో ఉన్న భావాన్ని చెప్పేసేవాడు వాడేమి లోపల చెడు ఏమి ఉండదు అండి అన్నది అన్నట్టు చెప్తాడు. కానీ సమాజానికి అది చెడుగా కనపడుతుంది. కాబట్టి కంపల్సరీగా మీరు చేయవలసిన పని ఏంటి, స్ట్రెస్ని మేనేజ్ చేసుకోవాలి, యాంగ్జైటీని తగ్గించుకోవాలి, అండ్ ఆల్సో యాంగర్ తగ్గించాలి. యాంగర్ ముందు డీ పెడితే డేంజర్, అది డేంజర్, యమ డేంజర్, నారాజు యమరాజు చేసే అంటాడు. ఎవరు? యమధర్మరాజు.
సో కోపిస్టులకి డేంజర్ అనేది, యాంగర్ ఉన్న వాళ్ళకి డేంజర్ అనేది ఒక అడుగు దూరంలో రెడీగా ఉంటుంది అటండి. సో యాంగర్ ఉన్నప్పుడు, స్ట్రెస్ ఉన్నప్పుడు తాగడం మొదలు పెట్టద్దండి. ఒక పెగ్గతో తాగదు, ఎక్కువ పెగలు. యాంగర్ ఉన్నప్పుడు, స్ట్రెస్ ఉన్నప్పుడు ఒక సిగరెట్ కాల్చితే మొదలు పెడితే సిగరెట్ల మీద సిగరెట్లు కాలుతారు. యాంగర్ ఉన్నప్పుడు, స్ట్రెస్ ఉన్నప్పుడు కారు డ్రైవ్ చేశారంటే ర్యాష్గా డ్రైవ్ చేయడానికి వీలవుతుంది, తప్పులు జరగడానికి కూడా వీలవుతుంది. ఎవరి మట్టుకు వాళ్ళు anger management, stress management try చేయండి. నేను రాసిన అమ్మా నాన్న పిల్లల పుస్తకంలో 7, 8, 9, 10 చాప్టర్లు యాంగర్ స్టైల్స్, యాంగర్ విధానాలు, యాంగర్ నుంచి తగ్గించుకునే విధానాలు. ఈ పుస్తకం ఎక్కడ దొరుకుతుందో GROW HEALTHY WEALTHY WISE యాప్లో డౌన్లోడ్ చేసుకుంటూ ఉంటుంది, డాక్టర్ క్రాంతికరణ్ యాప్లో. అలాగే యాంగర్ మేనేజ్మెంట్ మీద కూడా ఇంకో బుక్ రాశాను, మొత్తం బుక్ అంతా అదే. అమ్మా నాన్న పిల్లలతో 3 చాప్టర్లు ఉంటాయి. 3 చాప్టర్లు స్మూత్గా తల్లిదండ్రులకి పిల్లల కోసం చెప్పేటప్పుడు రాసిన బుక్ అండి అది. యాంగర్ మేనేజ్మెంట్ బుక్ మొత్తం ఉంటుంది. అలాగే స్ట్రెస్ మేనేజ్మెంట్ బుక్ రాశాను. అలాగే అమ్మ నాన్న పిల్లల్లో స్ట్రెస్ మేనేజ్మెంట్ 3 ఉంటాయి. How to recognise state, how to స్ట్రెస్లో రకాలు, స్ట్రెస్ నుంచి బయటపడే విధానాలు. అది ఒకే బుక్లో రకరకాలు ఉండేవైతే అమ్మ నాన్న పిల్లలు తీసుకోండి. ఎమోషనల్ ఇంటెలిజెన్స్ మీద పుస్తకం అది. దాని నుంచి బయటపడితేనే క్వాలిటీ ఆఫ్ లైఫ్. మీ ముఖంలో రంగు రుచి చిక్కదనం. చాలామంది నా ముఖం నా ఇష్టం ఉంటాయి, డిప్రెషన్ మొక్కలు, డిప్పు మొక్కలు ఉంటాయి, నవ్వు ఉండదు, ఏం ఉండదు, ఎప్పుడు అలా ఉంటారు, వాళ్ళ వాళ్ళు కూలిపోతుంది. ఇదో రకమైన యాంగర్. యాంగర్ అందరూ అరిచేసేస్తారు అనుకోకండి. తమలో తమలో మౌన కోపిస్ట్ అంటారు, క్వైట్ యాంగర్ అంటారు, క్వైట్ వన్స్ అంటారు. వాళ్ళ వాళ్ళు లోపల ఫీల్ అయిపోతూ ఉంటారు, పెదలు కొరికేసుకుంటూ, గోళ్ళు కొరికేసుకుంటూ, రూములోంచి బయట రాక అలిగే రకాలు ఉంటారు. మాటల మౌన కోపిస్టులు పైకి కనిపించరండి. ఎక్స్ప్లోడర్స్ అంటారు, వాళ్ళు పైకి కనిపిస్తారు. క్వైట్ వన్ కనిపించరండి. డిస్ప్లేసర్స్ అంటారు, అత్త మీద కోపం చూపించారు, వాళ్ళు ఇక్కడ కోపం ఇంకో చోట చూపిస్తుంటారు. అంచేత ఏంటంటే ఏ విధమైన కోపాలన్నా కోపాల రకాలన్నీ కూడా అమ్మా నాన్న పిల్లలు రాశాను, దాని నుంచి విధానాలు కూడా రాశాను. అలాగే విడివిడిగా కూడా పుస్తకాలు ఉన్నాయి ప్రతి దాని మీద. ఏమైనా సరే స్ట్రెస్ని తగ్గించుకోండి, anxiety ని తగ్గించుకోండి, యాంగర్ తగ్గించుకోండి. మళ్ళీ ఇవి ఎలా తగ్గించుకోవాలి నేను చాలా వీడియోలో పెట్టాను, అవి చూడండి. ఒకదానికి ఏ విధంగా తగ్గించుకోవాలో మీకు వస్తుంది. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందు మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.